ప్రశాంత్, ఏం చేస్తున్నావు?
పప్పు దాల్ తడక.
దాల్ తడ్కానా?
ఉమ్,
ఇదేంటి ఇదే దాల్ తడ్కానా?
ఏది? ఆ, ఇది యాక్చువల్లీ అట్లా గ్రోసరీ షాపింగ్ పోయినప్పుడు చూసా. ఏంది ఎలా ఉంటుంది ట్రై చేద్దామని తీసుకున్నా.
దాల్ తడ్కా. మ్మ్.
బేసిక్లీ కొంచెం వేసి ట్రై చేస్తా ఈసారికి, బాగుంటే మళ్ళీ వేస్తా, లేదంటే లైట్.
<laughs> సో ఈ ఈరోజు మన షాప్లో దొరికే ఈ దాల్ తడ్కా ఎలా ఉందో ట్రై చేసి చూసి రివ్యూ చెప్తావు అనమాట.
ట్రై అయితే చేయాలి కదా. ఉమ్, చెప్పచ్చు.
సో మ్మ్, దాల్ తడ్కా చేయాలంటే ఫస్ట్ ఏం చేయాలి?
ఫస్ట్ మన పప్పు, నేను మసూర్ దాల్ తీసుకుంటున్నా. ఆ, మసూర్ దాల్ పప్పు అంటే చాలా ఇష్టం.
ఓకే, మసూర్ దాల్ నీకు ఇష్టమా?
Yeah.
Masoor dal లేదా ఎర్రపప్పు అంటాం మనం దీన్ని.
ఆ.
మసూర్ దాల్ తొందరగా ఉడుకుతుంది, బాగుంటుంది కూడా టేస్ట్. మసూర్ దాల్లో ఏమేమి వేస్తున్నావు ఈరోజు?
ఫస్ట్ అయితే మసూర్ దాల్ని బాగా కడుక్కుంటా, కడుక్కొని చూపిస్తా.
మ్మ్. ఓకే, సౌండ్ వస్తుంది, కుక్కర్లో రైస్ పెట్టేసావా?
ఆ,
ఓకే.
అందరు తినాలి కదా పప్పు వేడిగా ఉన్నప్పుడు.
మ్మ్. <laughs> పప్పు వేడిగా టేస్ట్ చూడాలి అందరు ఎలా ఉందని చెప్పేసి. డ్రింకింగ్ వాటర్ వేస్తున్నావా?
ఆ,
బాగా జలుబు చేసినట్టుంది నీకు. <laughs> సో వేడి వేడి పప్పు, వేడి వేడి అన్నం, వేడి వేడి పప్పులో నెయ్యి వేసుకొని తినేస్తావా?
కాదు. ఉమ్,
చూద్దాం మన దాల్ తడక ఎంత ఎంత ఎక్కువ నీళ్ళు ఏందో వద్దులే.
ఏం కాదు, సరిపోతుంది.
ఏదో ఎన్ని పోసావు? ఓకే.
ఓకే, ఇప్పుడు టమాటాస్ పోద్దాం. టమాటాస్ ఆల్రెడీ కడిగి పెట్టుకున్నా.
మ్మ్. టమాటోలు కట్ చేసేసావా?
ఉమ్, దీనిలో వేసేస్తున్నా.
సో పప్పులు వేసేద్దాం. మ్మ్.
చిల్లీస్ వేస్తా.
పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసేసావు. మ్మ్.
ఇప్పుడు కొంచెం పసుపు వేస్తున్నా,
మ్మ్.
కొంచెం చిల్లీ పౌడర్,
ఓకే.
ఓకే, ఇప్పుడు పసుపు, కారం, చిల్లీ అండ్ టొమాటో వేసేసాము. దాని తర్వాత మనం చింతపండు వేస్తాము.
నానబెట్టుకున్న చింతపండు ట్యాంగీ ఫ్లేవర్ కోసం.
దాని తర్వాత ఆనియన్స్ కొన్ని అవసరం లేదు కానీ జస్ట్ వేసి కొంచెం
తాలింపులో కూడా తర్వాత కొన్ని వేసుకోవచ్చు.
Just for flavour.
Actually ఈ దాల్ తడకాలో ఆనియన్ టమాటో ఫ్లేవర్స్ కూడా ఉన్నాయి, కానీ మనం ఫ్రెష్ ఫ్లేవర్స్ కొంచెం ఎంచుకుంటే బాగుంటుంది కాబట్టి వేసుకున్నాం అనమాట.
మూత పెట్టేస్తున్నా. ఓకే,
ఒక టూ విజిల్స్ వచ్చి ప్రెషర్ పోయిన తర్వాత అప్పుడు మనం దాల్ తడకా మసాలా ఎలా వాడాలో చూద్దాం.
అప్పుడు చూద్దాం ఉడికింది, చూద్దాం ఎలా ఉడికిందో ఏంటో.
పప్పు
సో ఇప్పుడు మన పప్పు బాగా ఉడికిపోయింది. సో దీనిలో మనం కొంచెం సాల్ట్ వేద్దాం.
కల్లుప్పు
మిగతాది టేస్ట్ చూసేసుకుందాం. దీన్ని ఇలా మొత్తం మ్యాష్ చేయాలి. మ్యాష్ చేస్తూనే మన ఈ దాల్ తడకా మసాలా ట్రై చేద్దాం. స్మెల్ మాత్రం సేమ్ మ్యాగీ మసాలా
చాలా వేసావు మరి.
ఇంకా ఇంకా పడుతుంది అనుకుంటా, చూద్దాం
యాక్చువల్లీ ఇది వేసుకుంటే తాలింపు వేయాల్సిన పని లేదు కదా, తడకానే. కాకపోతే మనం
చూద్దాం టేస్ట్ చూసి దాని ప్రకారం వేద్దాము.
తాలింపుకైతే అన్నీ రెడీ పెట్టుకున్నాం, కరివేపాకు, ఉల్లిపాయలు అన్నీ.
మన దాల్ తడకా మసాలా ఇంకొంచెం యాడ్ చేశాను, దాంతోపాటు ఉప్పు కూడా ఇంకొంచెం యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకొని
టేస్ట్ చూస్తే ప్లెయిన్గా అనిపించింది, అందుకని ఇంకొంచెం యాడ్ చేసావు.
ఎస్ సో ఇప్పుడు ఇదంతా కలిపేసాము. ఇప్పుడు దీని దీనికి తాలింపు వేద్దాం.
మ్మ్.
ఇప్పుడు మన తాలింపు కోసం ఆయిల్ యాడ్ చేస్తున్నా. చిన్న
ఆయిల్ వేసావు.
యా, ఇప్పుడు ఫస్ట్ మన
ఆయిల్ కాగిన తర్వాత
ఏమంటారు దీన్ని, ఆవాలు.
ఆవాలు
ఆవాలు వేస్తున్నా.
చిట్పట్మనే వరకు ఆగుదాం.
ఎస్,
ఓ, ఆవాలు చిట్పట్మన్నాయి కదా.
ఆవాలు చిట్పట్టమంటున్నాయి. సో ఇప్పుడు జీరా వేద్దాం.
మ్మ్. మ్మ్. ఓకే.
జీరా వేసిన తర్వాత రెండు రెడ్ చిల్లీస్ని ఇలా తుంపి ఇలా వేసేస్తున్నా.
మ్మ్. మ్మ్.
దాని తర్వాత కొంచెం వెల్లుల్లి
వెల్లుల్లిపాయలు.
వెల్లుల్లి వేసిన తర్వాత ఆనియన్స్ వేస్తున్నా కొంచెం.
మ్మ్.
జస్ట్ సాట్, ఇప్పుడు రెండు నిమిషాలు సాట్ అయిన వెంటనే దాని తర్వాత ఇప్పుడు మన ఆనియన్స్ అన్నీ వేగుతున్నాయి. సో ఇప్పుడు మనం కరివేపాకు వేసేద్దాం.
ఫ్రెష్ కరివేపాకు ఇప్పుడే చెట్టు మీద నుంచి అలా తీసుకొచ్చి ఇందులో వేసాం.
కరివేపాకు అయిపోయింది. దాని తర్వాత ఇప్పుడు మనం ఇంగువ
ఇంగువ వేస్తున్నావా?
సో
మ్మ్. ఇప్పుడు మొత్తం కలిపి మంచిగా వేగాలి తాలింపు.
మిక్స్
ఈ హ్యాండిల్ ఉండేవి కనుక ఇలా తాలింపుకు పెట్టుకుంటే హ్యాపీ అండి. ఏదైనా ఎక్కువ వేడవుతుందంటే తక్కువ మన పక్కకు తీసి పెట్టేసుకోవచ్చు మనం.
చేసేసుకున్నాం.
తాలింపు మాడుతుందంటే అక్కడ ఇక్కడ ఎత్తుక్కునే పని లేదు, స్లిప్ అవుతుందని లేకుండా ఇట్లా హ్యాండిల్ పట్టుకుంటే ఈజీ అన్నమాట. సో మంచిగా ఏగనిద్దాం, తాలింపు ఎగితేనే బాగుంటుంది.
ఓకే,
ఓ, తాలింపు రెడీ అయిపోయింది, గుమగుమలాడుతుంది. ఇంగువ, వెల్లుల్లి. వావ్.
తాలింపుని దీనిలో వేసేద్దాం. మొత్తం తాలింపు తర్వాత గ్యాదర్ చేసేస్తాను.
బాగుందిరా పప్పు గుమగుమలాడుతుంది.
ఇప్పుడు యాక్చువల్లీ కొంచెం పప్పు తీసుకొని దీనిలో వేస్తే దీనిలో అన్న అంతా మళ్ళీ మిక్స్ చేసుకొని వేసుకోవచ్చు తాలింపు ఫ్లేవర్ అంతా.
ఏమైనా మిగిలి ఉంటే మన తాలింపు ఈ పప్పులో వచ్చేస్తుందని. ఓకే, ఈ పప్పు గుత్తి తీసి ఆ గిన్నెలో పెట్టేసి ఇంకా మనం టేస్ట్ చేద్దాం ఫస్ట్. నీ రైస్ బౌల్లోకి వేసుకో కొంచెం పప్పు, నెయ్యి.
వేసుకుంటా వేసుకుంటా నెయ్యి కూడా వేసుకున్నాను. Time for test first
బాగా అన్నం కాలుతుంది, పప్పు కాలుతుంది. టేస్ట్ మాత్రం సూపర్గా వస్తుందిరా. మన అరే కొత్తిమీర ఉంది, వేయలేదు,
మర్చిపోయాను.
వేద్దాం ఉండు. సరే ముందైతే టేస్ట్ చూడలే. బాగుందా దాల్ తడకా? ఓకేనా? కానీ ఎంతైనా మనం డైరెక్ట్గా తడకా వేసుకుంటేనే ఆ టేస్ట్ ఎక్కువ ఉంటుంది కదా. మనం రెండు వేసాం కాబట్టి ఇంకా అదిరిపోయి ఉంటుందిలే. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా? నెయ్యి వేస్తే సూపర్ ఉంటుంది పప్పన్నం కదా. దాల్ చావల్ విత్ గీ ఇంకెందుకు బాగోదురా. వాడు చూడు ఎంత ఆత్రంగా తినేస్తున్నాడు. వేడి వేడిగా బాగుందా? ఓకే మరి, సో అందరూ దాల్ తడకాని ట్రై చేయండి.
మీరు కూడా ఇలాంటి పప్పు ట్రై చేయండి.
తడకా, దాల్ తడకా.
ఆ దాల్ తడక పౌడర్ లేకపోయినా నార్మల్గా సేమ్ ఇదే ప్రాసెస్, అది ఎక్స్ప్లోర్ చేయాలంతే. ఇది యాడ్ చేస్తే ఇంకొంచెం ఫ్లేవర్.
కొంచెం పప్పులో దాల్ తడకా ఫ్లేవర్ ఎక్కువ వచ్చింది, బాగుంది. సో ఎవరైనా బ్యాచిలర్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి.
బ్యాచిలర్స్ అనేది కాదు, మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్స్లో మెన్షన్ చేయండి.